పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు నా ప్రజలగుదురు, నేను మీకు దేవుడనగుదును. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములర్పిద్దాం. నీతిగల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. ప్రేమగల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. పరలోకపు తండ్రి, హల్లెలూయా స్తోత్రము. యేసు సుందర నామమునకు హల్లెలూయా స్తోత్రము. యేసు తేజోమయ దివ్య నామమునకు హల్లెలూయా స్తోత్రము. యేసు పూజనీయ నామమునకు హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మదేవా, హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపియగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. కరుణ నొందించు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యం పఠిద్దాం. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం వచనములు పదకొండు నుండి పదమూడు వరకు. కొందరు పరిసయ్యులు యేసు వద్దకు వచ్చి ఆయనను శోధించుచు, పరలోకము నుండి ఒక గుర్తును చూపుము అని ఆయనతో వాదింపసాగిరి. అందులకు ఆయన వేదనతో నిట్టూర్చి, ఈ తరము వారు ఏల ఒక గుర్తును కోరుచున్నారు? వారికి ఎట్టి గుర్తును ఇయ్యబడదని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఆయన అచట నుండి పడవనెక్కి సరస్సు ఆవలి తీరమునకు సాగిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. సువిశేషంలో ప్రభువును ఒక చిహ్నం లేదా అద్భుతం చూపమని అడిగారు పరిసయ్యులు. కానీ ప్రభువు ఏ చిహ్నము చూపలేదు. ఎందుకని? నేను ఇక్కడ బైబిల్లో ఒక ఇన్స్టెన్స్ని గుర్తు చేస్తాను. యేసు ప్రభు నలభై దినాలు ఉపవాసం ఉన్నప్పుడు సైతాను వచ్చి శోధిస్తూ ఉంటుంది. వీలైతే ఈ రాళ్లని రొట్టెలుగా మార్చు, లేకపోతే ఈ కొండ పైకెక్కి కిందకి దూకు, నీ దూతలు వచ్చి నిన్ను పట్టుకుంటారు అని చెప్పి శోధన చేస్తూ ఉంటుంది, సతాయిస్తూ ఉంటుంది.
అట్లనే ఇక్కడ పరిసయ్యులు కూడా దేవుణ్ణి శోధిస్తున్నారు, మాకు ఒక గుర్తు చూపు అని చెప్పి. అదేవిధంగా మనం కూడా ఎన్నోసార్లు ఇటువంటి చర్యలు చేస్తూ ఉంటాం. దేవుడా నాకు ఇది నాకు ఇది చెయ్యి, నాకు ఈ అద్భుతం చెయ్యి అని చెప్పి ఒకసారి దేవుణ్ణి కూడా మనం శోధిస్తూ ఉంటాం. ఎక్కడైతే విశ్వాసం ఉందో అక్కడ అద్భుతాలు జరుగుతాయి. దేవుణ్ణి పరీక్షించటం తగదు మనకి. మనం ఆయన చిత్తానికి లోబడి ఆయన చిహ్నాలను, అద్భుతాలను చూద్దాము. ప్రార్థించుదము. క్రీస్తు ప్రభువా, మీ సృష్టే ఒక పెద్ద అద్భుతం. మానవ శరీర నిర్మాణమే ఆలోచిస్తే ఎంతో గొప్ప అద్భుతం. మేము మిమ్మల్ని ఎన్నో మార్లు శోధించాము ప్రభువా, మమ్ము మన్నించండి. ప్రతి కుటుంబాన్ని మీ కాపుదలకు, సంరక్షణకు సమర్పిస్తున్నాము. క్రీస్తు ప్రభువా, మా మీద దయచూపండి. మా ఈ ప్రార్థననంతా యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.